ఏదైతే వైకుంఠ ఏకాదశి రోజు తాడేపల్లిలో జగన్ ఇంట్లో సెట్ అయ్యడం గురించి మీరేం చెప్తారు? తిరుపతి సెట్ అయ్యడం గురించి
తిరుపతి సెట్ అని ఎందుకు అనుకోవాలి? స్వామి స్వామి ఒక స్వామి అదే అలాంటి వాతావరణం కల్పించి ప్రజలందరికీ అలాంటి వాతావరణం కూర్చోబెట్టాలన్న ఆలోచనతో అలా కల్పించారు అనుకోవచ్చు కదా.
అలా అంటారా?
అక్కడ స్వామి విగ్రహాలు ఏం తెచ్చి పెట్టేయలేదు కదా.
మరి ప్రసాదం ఇస్తే ఎందుకు తీసుకోడైనా?
మనం ఎందుకు తీసుకోలేదమ్మా? ఎన్నోసార్లు తీసుకున్నారు. తను పట్టు వస్త్రాలు సమర్పించారు బ్రహ్మోత్సవాలు, అవన్నీ చేస్తున్న అబద్ధాలు. తను ఒక క్రిస్టియన్ అయినా కూడా హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తారు, అన్ని చేస్తారు పద్ధతిగా. అవి దానికి ఎందుకు అంత ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎంతమంది మన పెళ్లి మ్యారేజెస్లో ఎంతమంది మనం సెట్ వేసుకోవట్లేదు? తిరుపతి సెట్ మ్యారేజెస్లో వేసుకుంటున్నాము, ఫంక్షన్స్లో వేసుకుంటున్నాము, సెట్ తెచ్చి పెట్టుకుంటున్నాం కదా నచ్చినట్టు. మనం ఏమైనా
అంటే వైఎస్ భారతి కోసమే జగన్మోహన్ రెడ్డి సెట్ వేశాడు అన్న కామెంట్ గట్టిగా వినిపించింది.
అదేం కాదు, ప్రజల కోసం ప్రజలకు ఆ ఆ ఫీల్ కల్పించాలని ఆ సెట్ వేశారు, అంతేగాని దేవుడు విగ్రహాలు తీసుకొచ్చి పెట్టలేదు కదా. ఒక నమూనాని, ఒక స్వామి ఆ గుడి నమూనాన్ని వేశారు.
రైట్. నేను మళ్ళీ అడుగుతున్నా, మీరే ఇందాక ఒక డిక్లరేషన్ ఇచ్చారు, బట్ నేను మళ్ళీ అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి హిందువా క్రిస్టియనా?
జగన్మోహన్ రెడ్డి హ్యూమన్ బీయింగ్ అదే అంటున్నాను.
ఇందాక క్రిస్టియన్ అని చెప్పారు.
అంటే హిందువా క్రిస్టియన్ అంటే అన్ని, తను అన్ని, తన హిందూ క్రిస్టియన్ ముస్లిం అన్ని, హీస్ గాడ్ అన్ని తను.
ఓకే, మళ్ళీ మనం మన పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. ఏదైతే సనాతన ధర్మం అని ఒక సనాతన ధర్మాన్ని కాపాడాలో నేను ముందుంటానని ఆయన ఒక దీక్ష తీసుకొని ప్రాయశ్చిత్తంగా మొత్తం గుడిమెట్లన్నీ కడుగుతూ బొట్లు పెడుతూ ఏదైతే సనాతన ధర్మాన్ని కాపాడే ప్రక్రియ ప్రక్రియలో ఆయన చేసినటువంటి కొన్ని పనులు ఉన్నాయో దాన్ని మీరు అసలు ఏ విధంగా చూస్తారు? అసలు మీ మీరు వాటిని సమర్థిస్తారా?
అసలు నాకు అర్థం కాలేదు, స్వామి గుడిలో ఇష్యూ చేసిన వాళ్ళే వీళ్ళు, ఫాల్స్ ఎలిగేషన్స్ చేసిందే వీళ్ళు, లడ్డు కోసం అనవసరమైన ఏమంటారు వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిందే వీళ్ళు, చేసి అనవసరంగా వీలేంటి దీక్షలు చేయడం, వీలేంటి ప్రాయశ్చిత్త దీక్షలు అని చేయడం, ఇవన్నీ చాలా ఫన్నీగా అనిపిస్తున్నాయి. ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు, అసలు ఎందుకు చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో తెలియని స్థితిలో ఉన్నారు. ఇక్కడ ప్రాయశ్చిత్త దీక్షలు అని చెప్పి విజయవాడ మెట్లు కడగడం ఏంటి, ఇక్కడ నడుచుకొని వెళ్ళడం ఏంటి, అసలు ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ అర్థం కావట్లేదు.
ఈ విషయం గురించి వస్తే చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ మీద తీవ్ర విమర్శలు చేస్తున్నారు.
అదే అమ్మా, నేను అదే చెప్తున్నాను, నాకు అర్థం కావట్లేదు తను ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో, ఎప్పుడు ఎలా ఉంటాడో నా మాకు కూడా అదే అర్థం కావట్లేదు. నాకే కాదు ప్రజలందరికీ అర్థం కావట్లేదు. ఒకప్పుడు తనే లెఫ్ట్ వింగ్లో కమ్యూనిస్ట్ భావాలతో ఆ ఫీలింగ్స్తో ఉండేవాడు. సో ఇప్పుడేమో ఈ రైట్ వింగ్ వచ్చి సనాతన ధర్మం అది ఇది అంటున్నాడు. అసలు తనకంటూ ఒక క్లారిటీ ఉందో లేదో అసలు ముందు క్వశ్చన్ చేయండి పవన్ కళ్యాణ్ గారికి. మా అందరికీ వస్తున్న డౌట్, తనకున్న క్లారిటీ ఏంటి, తనకున్న ఆలోచన ఏంటి మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు డిక్లరేషన్ మైనర్ అమ్మాయికి వాళ్ళ పాపకి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అంటే అక్కడ
జగన్మోహన్ రెడ్డి మరి డిక్లరేషన్ మీద సంతకం పెడితే ఏమైపోయింది?
అసలు డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి? ఇది ఇంతవరకు లేనిది ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలి? లాస్ట్ ఇయర్ బ్రహ్మోత్సవాలకి జగన్మోహన్ రెడ్డి గారే కదా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామికి బ్రహ్మోత్సవాలు అన్ని చేసింది. అప్పుడు లేని ఇది ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి డిక్లరేషన్? ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి అతను చెప్పండి? ఇప్పుడు అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు అడ్డొస్తోంది?
వైఎస్ రాజశేఖర రెడ్డితో తిరుపతికి వెళ్ళినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఎవరైతే చనిపోయిన
వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా డిక్లరేషన్ ఇస్తున్నారా? వెళ్ళిన ప్రతి ఒక్కరికి డిక్లరేషన్ అడుగుతున్నారా తిరుపతి కొండ మీద? నాకు సమాధానం చెప్పండి. ప్రతి ఒక్కరికి కొండ మీదకి వెళ్ళిన వాళ్ళకి డిక్లరేషన్ అడుగుతున్నారా?
అబ్దుల్ అబ్దుల్ కలాం లాంటి వాడే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు.
మేము చాలా సార్లు వెళ్ళాం. అదన్నీ నేను అడగట్లేదు. ఇప్పుడు ప్రెసెంట్ అబ్దుల్ కలాం గారి సిచ్యువేషన్ నాకు తెలియదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైనా డిక్లరేషన్ ఫామ్ అడుగుతున్నారా?
గత ప్రభుత్వంలో అడగలేదేమో, ఈ ప్రభుత్వం వాళ్ళు అడుగుతున్నారు కదా, టీడీపీ ప్రభుత్వం అడుగుతుంది.
ఏ ప్రభుత్వం అందరికీ అడుగుతోందా? అందరికీ
అలా అయితే మరి కూతురుతో సంతకం పెట్టించాడు కదా, స్వయాన డిప్యూటీ సీఎం అయ్యండి.
అదే అదే షో అమ్మా. మైనర్ అమ్మాయి డెకరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అయినా అసలు పవన్ కళ్యాణ్ కూతురు హిందూ అవుతుంది కదా, పవన్ కళ్యాణ్ కూతురు కదా. ఎవరైనా హిందూ సాంప్రదాయ ప్రకారం తండ్రికి పుడితే తండ్రికి తండ్రి వారసురాలు అవుతుంది. క్రిస్టియన్ ఎందుకు అవుతుంది? ఆ అమ్మాయి హిందూ కదా అవుతుంది. ఆ అమ్మాయికి ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి అసలు? పవన్ కళ్యాణ్ హిందూ కదా. పవన్ కళ్యాణ్కి తండ్రి హిందూ సాంప్రదాయ ప్రకారం మనం ఎవరి పేరు తీసుకుంటాం? తండ్రి పేరు తీసుకుంటామా, తల్లి పేరు తీసుకుంటామా? మేమైతే హిందూ సాంప్రదాయ ప్రకారం తండ్రి పేరే తీసుకుంటాం. సో తండ్రి పవన్ కళ్యాణ్ కూతురు హిందూ అవుతుందా, క్రిస్టియన్ అవుతుందా?
మీకు అనిపిస్తుందా ఈ రాజకీయాలు మొత్తం మతం చుట్టూ తిప్పుతున్నారు, లడ్డు చుట్టూ తిప్పుతున్నారు, మీకు అసలు ఎంతవరకు కరెక్ట్ అని అనిపిస్తుంది?
అంటే ఇది తిప్పితే అంటే ఇది తిప్పితే జనాలకి మనోభావాలను దెబ్బతీసి, అంటే ఒక స్వామి మీద ఇలాంటివి చేస్తే, హిందూ సాంప్రదాయం మీద ఇలా చేస్తే జనాల ఒక మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటుంది. ఇది త్వరగా జనాల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీద ఒక యాంటీ ఫీలింగ్ వస్తుందన్న ఆలోచనతో నీచమైన రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఇది తప్పు.
ఇప్పుడు జగన్మోహన్
దేవుడితో రాజకీయాలు మాత్రం చేయకండి. దేవుడితో రాజకీయాలు ఆటలు అసలు ఆడద్దు. అందులో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో అస్సలు డ్రామాలు చేయకండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యేకంగా యాంటీగా అయితే లేదు, ఎందుకంటే ఓట్లలో చూ చూపించారు మన. కొత్తగా ఇంకా యాంటీనెస్ ఏముంది చెప్పండి?
యాంటీ ఆల్రెడీ అమ్మ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్స్ అనేవి జగన్మోహన్ రెడ్డి గారికి పోల్ అయ్యాయి.
ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్స్ వస్తే పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయంటారు?
ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పోల్ అయ్యాయి ఓట్స్ కదా. అంటే జనాల్లో జగన్మోహన్ రెడ్డి గారు లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? జనాలు అందరూ కూడా ఏమనుకుంటున్నారు తెలుసా? ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని ప్రతి ఒక్కరు రూరల్లో కూడా చదువులేని మా పనమ్మాయి కూడా అంటోంది, ఏదో జరిగిందమ్మా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం ఏంటి అని రూరల్లో కూడా ఆ చదువు లేని వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. సో జనాల మనసుల్లో ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు.
ఒకసారి మీ గురించి వద్దాం. ఎమ్మెల్యే టికెట్గా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పోటీ చేస్తారా వచ్చే ఎలక్షన్స్లో?
నాకు అసలు పోటీ చేసే ఆలోచన లేదు. నేను ఎప్పుడు శ్రీనివాస్ గారికి సపోర్ట్గా ఉండే ఆలోచన మాత్రమే నాకు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ శ్రీనివాస్ గారికే ఉంటుంది. శ్రీనివాస్ గారు మినిస్టర్ అవ్వాలనేది నా కోరిక.
జగన్ సపోర్ట్ మీకు ఎలా ఉంది అంటే?
జగన్ సపోర్ట్ జగన్మోహన్ రెడ్డి గారితో నేను ఇప్పుడు ఒకసారి వెళ్ళి కలిసాను అంతే. తర్వాత ఇప్పుడు వరకు నేను వెళ్ళి కలవలేదు. ఇక మీద కలిసి ఎలా ఉంటుందో చూడాలి.
ఓకే, టీడీపీ నుంచి ఆఫర్ వస్తే
అచ్చా నవ్వ మేము మేము మా బ్లడ్ అంతా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఉంటాం. శ్రీనివాస్ గారు కూడా అదే ఆలోచనతో ఉంటారు. మేము అలా మేము కూడా అదే.
ఏమో ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం, మీ మంత్రి పదవి ఇస్తాం.
ఎమ్మెల్యే కాదు కదా, డైరెక్ట్గా మినిస్టర్ ఇస్తానని చెప్పినా సరే మేము పార్టీ మారేదే లేదు, మేము వైసీపీలోనే ఉంటాం.
రైట్, ఒక్క టెన్ మినిట్స్ మీ గురించి నేను వస్తాను. So coming to the all those things, politics అన్ని పక్కా పెడితే మీ గురించి మాత్రమే నేను అడుగుతాను. మీరు పుట్టింది ఎక్కడ?
శ్రీకాకుళంలో.
శ్రీకాకుళం. టెక్కలి?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం. మీరు మీరేం చదువుకున్నారు?
నేను బీఎస్సీ బయోటెక్నాలజీ చదువుకున్నాను. లా కూడా చేశాను. ఒక టూ ఇయర్స్ చదివి ఒక వన్ ఇయర్ చిన్న పాపలప్పుడు డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది.
మీ ఏజ్ ఎంత?
Thirty five.
Thirty five. ఇంత చిన్న వయసులో మీరు ఇంత నాలెడ్జ్ అసలు ఎలా గెయిన్ చేశారు?
అలా ఏం లేదు, మనం మన పరిస్థితులే మనకు అన్నీ నేర్పిస్తాయి, అంతే అంతే.
అంతే అంటారా? ఓకే. ఇప్పుడు ఈ దువ్వాడ శ్రీనివాస్ గారి విషయానికి వస్తే నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను, he's like fifty three or fifty five right? So అంత పెద్ద ఆయనతో అంటే మీకు ఆల్మోస్ట్ మీకు ఆయనకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్
మీ అందరికీ ఫిఫ్టీ ఎయిట్ అలా అనిపిస్తుందేమో కానీ అతను still young. <laughs> He just look like thirty five. తను అలాగే ఉంటారు. దాంతో తన ఏజ్తో నాకు అసలు ప్రాబ్లం లేదు. Even thirty thirty five years youngsters కూడా అతని దగ్గర సరిపోరు.
లవ్కి ఏజ్కి సంబంధం లేదండి.
లవ్కి ఏజ్కి సంబంధం లేదు, అసలు అతనికి ఏజ్కి అసలు సంబంధం లేదు, అస్సలు అలా ఉండనిపిస్తుంది.
సరే, మొదటిసారిగా మీరు దువ్వాడ శ్రీనివాస్ గారిని చూసి అంటే ఎక్కడ పడిపోయారు, ఏ విషయంలో పడిపోయారు ఆయనకి?
అదే ఇతని నాకు కూడా ఏంటంటే కొంచెం ఈ పేద పేదలు ఈ కష్టాల్లో ఉన్నారంటే నాకు వాళ్ళకి హెల్ప్ చేయడం, ఈ సోషల్ వెల్ఫేర్ కార్యక్రమం అన్నీ చాలా ఇష్టం. ఈవెన్ శ్రీనివాస్ గారిలో కూడా అదే చూసాను, సేమ్ మెంటాలిటీ. అంటే ఎవరికైనా కష్టం అన్నా, ఎవరికైనా ఏదైనా ఆపదలో ఉన్నారన్నా తను చెల్లించిపోతూ ఉంటారు, తనకి తోచినంత సాయం చేస్తారు, లంచాలు తీసుకోరు, భూ కబ్జాలు చేయరు, ఎక్కడ ఏ కరప్షన్ ఏ ఉండవు అనమాట. చాలా మంచి పర్సన్ అతను, చాలా జెన్యూన్, అబద్ధాలు అనేవి అస్సలు చెప్పరు, చాలా హార్డ్ వర్కింగ్, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, చాలా క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
అవునా?
సో అవన్నీ నాకు నచ్చే క్వాలిటీస్ అతనిలో.
అవన్నీ నచ్చే కాదు. రైట్. అయితే మీ విషయానికి వస్తే మీరు అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? నేను లైవ్లో చూస్తున్నాను అండ్ మీరు అసలు థర్టీ ఫైవ్లా లేరు. Actually you're just like twenty eight or twenty nine.
మీరు అలా అంటున్నారు, కొంతమంది కామెంట్స్లో నాకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అంటున్నారు. సార్ నా ఆధార్ కార్డ్ పెడతాను, అందరూ చూడండి.
ఆధార్ కార్డ్ కాదండి నేను చెప్తున్నా, ఒక్కసారి ఆవిడ డైరెక్ట్గా చూడండి, మీకు ఎక్కడ ఆవిడ ఫిఫ్టీ ఫైవ్ కాదు కదా, మీరు ట్వంటీ ఎయిట్ అంటే ఈజీగా నమ్మేస్తారు. సీరియస్లీ.
చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ముసలమ్మ అంటే అమ్మమ్మ అని. మీకు ఒకసారి ఆధార్ కార్డ్ పెడతాను చూడండి.
అసలు మీ అందానికి మీ అందానికి సీక్రెట్ ఏంటి?
కామెంట్స్ చేస్తున్నారు చేసుకో.
అసలు మీరు ఏం తింటారు?
అందానికి అమ్మాయిలకి అందరికీ కూడా మనకి అందం ఏంటంటే మన కాన్ఫిడెన్స్ మాత్రమే. ప్రతి ఒక్క అమ్మాయికి మన కాన్ఫిడెంట్గా, అదే మన కాన్ఫిడెన్స్ ఎవరికైనా సరే మనం కాన్ఫిడెంట్గా ఉంటే అందంగా ఉంటాం.
అవునా? కానీ మీ బ్యూటీ సీక్రెట్ ఏంటో నాకు చెప్పాలి. అంతే అంటారా? మీరు మేకప్ వేసుకుంటారా
వేసుకుంటాను అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు? అసలు నిజంగా అంటే అంటే ఇప్పుడు మేకప్ వేసుకున్నారా లేదా?
లేదు, just just cream and powder ఎవరైనా రాసుకుంటాం కదా.
అవునా? అసలు మే అదే లేదు, మీరు అసలు మేకప్ వేసుకోలేదు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
చూడండి నేను
ఈవెన్ నాకు జెల్సీగా ఉంది.
యాక్చువల్గా బేసికల్గా నేను క్లాసికల్ డాన్స్ అనే కదా, నాకు కొంచెం కాటుక పెట్టుకోవడం, ఐలైనర్ పెట్టుకోవడం, కొంచెం ఐబ్రో పెన్సిల్ ఇవన్నీ అలవాటు, ఎందుకంటే ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పటి నుంచి అలవాటు. సో అదేవిధంగా నేను కాటుక ఐలైనర్ పెట్టి దానికి మీరేమో మేకప్ అని కామెంట్స్, నేనేమో అంత మేకప్ ఏం వేసుకోను, మామూలుగానే ఉంటాను. దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు మేకప్ వేసుకుంటుంది అది.
సో మీ డ్రెస్సింగ్ సెన్స్ విషయానికి వస్తే చాలా ప్రొఫెషనల్గా బోట్ నెక్ శారీస్ అంటే బో బోట్ నెక్ బ్లౌజెస్ వేసుకుంటూ శారీస్ కూడా,
యాక్చువల్లీ దీని వెనక ఒక రీజన్ ఉంటే, ఎందుకంటే శ్రీనివాస్ గారికి ఎప్పుడైనా సరే ఆడపిల్లలు నిండుగా బట్టలు వేసుకుంటేనే అందంగా ఉంటారు, బట్టల్లోనే ఆడపిల్లల అందం ఉంటుందని ఆ శ్రీనివాస్ గారికి అలా కొంచెం బోట్ నెక్స్ శారీస్ అన్ని ఇష్టం.
జ్యువెలరీ కూడా అసలు. అవునా? మీరు వేసుకునే జ్యువెలరీ మొత్తం గోల్డ్.
కానీ అమ్మాయిలు అనేవి వాళ్ళ కంఫర్ట్ బట్టి వాళ్ళు బట్టలు వేసుకోవాలి. అమ్మాయిల బట్టలకి ఎప్పుడు కామెంట్ చేయకూడదు. ఇద్దరు శారీస్ కట్టుకున్నా, బికినీస్ వేసుకున్నా, షార్ట్స్ వేసుకున్నా అది వాళ్ళ ఇష్టం, అది మన కంఫర్ట్. అమ్మాయిల బట్టలు వాళ్ళ కంఫర్ట్ బట్టి వేసుకుంటారు. అమ్మాయిల బట్టలు కామెంట్ చేసే రైట్ ఎవ్వరికి లేదు.
మీకు శారీ ఇష్టమా లేకపోతే మీకు డ్రెస్సెస్ వేసుకోవడం ఇష్టం?
నాకు కూడా శారీస్ ఇష్టం. నేను ఎప్పుడు రోజు ఇంట్లో కూడా శారీస్ నేను క్యారీ చేస్తాను.
మీకు కూడా సారీ.
నాకు శారీస్ ఇష్టం.
మీరు జ్యువెలరీ ఎక్కడి నుంచి ప్రిఫర్ చేస్తారు?
జ్యు జ్యువెలరీ
అదే అంటే లైక్ ఓన్లీ గోల్డే యూస్ చేస్తారా లేకపోతే నార్మల్ స్ట్రీట్ షాపింగ్?
నేను ఓన్లీ గోల్డే యూజ్ చేస్తాను. అదో గిల్ట్ నాకు అసలు పడదు. నేను ఓన్లీ గోల్డే యూజ్ చేస్తాను. అందులో యాంటిక్ అంటే నాకు ఇష్టం.
యాంటిక్ అంటే ఇష్టం. ఓకే, మీ జ్యువెలరీ స్టైల్ కూడా బేసిక్గా చాలా బాగుందన్నమాట.
యాక్చువల్గా ఈ జ్యువెలరీ కూడా నేను హైదరాబాద్ మల్బార్లోనే తీసుకుంటాను ఎక్కువ మ్యాక్సిమం.
అవునా? సో ర్యాపిడ్ ఫైర్ విషయానికి వస్తాం. మీరు శ్రీనివాస్ గారు రీసెంట్గా చూసిన మూవీ ఏంటి?
ఇది దేవరా.
దేవరా.
శ్రీనివాస్ గారికి తను జూనియర్ ఎన్టీఆర్ అంటే శ్రీనివాస్ గారికి చాలా ఇష్టం, ఫేవరెట్ హీరో. ఫస్ట్ డేనే వెళ్ళి చూసాం, చాలా బాగుంది మూవీ.
ఫస్ట్ అయినా టికెట్స్ దొరికాయా?
టికెట్స్ ఎందుకు దొరకవు, విఐపీస్ కదా.
బాగుందా? అంతే అంటారా? శ్రీనివాస్ గారికి ఇష్టమైన ముద్ద పప్పు చారు అని చెప్పారు కదా, అసలు దాని స్టోరీ ఏంటి? అంటే ఆయన ఇష్ట ఇష్టాలు కూడా అప్పుడే తెలిసేసుకున్నారా మీరు?
టూ ఇయర్స్ నుంచి ఉన్నాను కదా, తన ఇష్టాలు ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. ఇష్టమైన వ్యక్తి కోసం తెలుసుకోవడం ఎంతసేపు, ఒక రోజు చాలు.
ఓకే రైట్. శ్రీనివాస్ గారికి వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
రెండు ఇష్టమే, కానీ ఎక్కువ వెజ్ ప్రిఫర్ చేస్తారు. Healthy healthy conscious, health conscious.
అంతే అంటారా? ఓకే, మీకైతే మీకు ఎక్కువ అంటే ఇష్టమైన ఫుడ్ ఏంటి?
నాకైతే నాన్ వెజ్ ఇష్టం. నాకు చికెన్ ఎక్కువ ఇష్టం.
చికెన్ ఐస్ క్రీమ్. శ్రీనివాస్ గారు తింటారా మరి?
నాటుకోడి తింటారు, నాటుకోడి ఎగురు
పప్పుచారు, పప్పుచారు చికెన్ కాంబినేషన్ కూడా బాగుంటుందేమో కదా.
బాగుంటుంది, కానీ అలా ఇష్టం ఉండదు దానికి. నాటుకోడి ఇగురు రసం ఉండాలి, పప్పుచారు పొటాటో ఉండాలి, అలా కొన్ని కాంబినేషన్స్ అతనికి ఉండాలి అనమాట.
అంతే అంటారా? ఓకే. సో ఇంకొక విషయానికి వస్తే మీ ఫేవరెట్ ప్లేస్ ఎక్కడ?
నాకు యాక్చువల్గా మాల్దీవ్స్ ఇష్టం, My favourite place.
మాల్దీవ్స్. తీసుకెళ్ళాడా?
లేదు, అతనికి పాస్పోర్ట్ లేదు. ఈ టీడీపీ వాళ్ళు కేసెస్ పెట్టడం వల్ల తనకి పాస్పోర్ట్ లేదు.
పాస్పోర్ట్ లేదా? మీరు వెళ్ళరా?
నేను వెళ్ళాను.
ఓకే. సో అంటే మిమ్మల్ని ఆయన ఇంట్లో ముద్దుగా పిలిచే పేరేంటి?
రాజు అని పిలుస్తారు.
మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
నాకే రాజు అని పిలుస్తారు, అంతే.
అదేంటి?
నేను రాజా అని పిలుస్తాను, నాకు రాజు అని పిలుస్తారు.
ఆహా
యాక్చువల్గా మా ఇంటి దైవం అమ్మవారు రాజులమ్మ తల్లి అనమాట. సో అందుకని నాకు రాజు అని పిలుస్తారు.
ఆహా రాజు అంతే అంటారు. ఓకే ఓకే ఓకే. సో అంటే మీ ఇద్దరి విషయానికి వస్తే కనుక కొన్ని వీడియోస్ మీరు వైనాడు వెళ్ళినారు, ఇంకా కొన్ని ప్లేసెస్ విజిట్ విజిట్ చేశారు కదా. సో అంటే ఇండియా పరంగా what is your favourite place?
Yeah, Wayanad is the most beautiful place. చాలా బాగుంది, నేచర్ ఎంత బాగుందో తెలీదు, చాలా చాలా బాగుంది.
Okay. So
and Kashmir కూడా చాలా బాగుంటుంది. కాశ్మీర్ కూడా వెళ్ళాను, it's very beautiful place. నాకు చాలా ఇష్టం కాశ్మీర్. ఇంకా నేను ఇంకా మిగతా ప్లేసెస్ చూడలేదు.
okay, మీ ఫేవరెట్ హీరో?
నాకు సూర్య యాక్చువల్గా అంటే ఫేవరెట్ హీరో అంటే ఎవరూ లేరు. సూర్య కొంచెం మూవీస్ చూస్తాను. మ్యాక్సిమం స్టోరీ బాగుంటే హీరోతో సంబంధం లేకుండా ఏ మూవీ అయినా చూస్తాను. స్టోరీ బాగుండాలి. Maximum Malayalam movies, Tamil movies ఎక్కువ చూస్తాను.
అదేంటి నేను ఇంకా శ్రీనివాస్ గారు నా ఫేవరెట్ హీరో అని చెప్తారు అనుకున్నాను నేను.
He's he's my real hero. Movies విషయంలో చెప్తున్నాను, తను హీరో రియల్ లైఫ్లో he's my real hero.
Is your real. So ఒకవేళ మీ ఇద్దరికి పెళ్ళి అయితే ఇలాంటి ఇష్యూసే మళ్ళీ వస్తాయని అనుకుంటున్నారు?
ఎందుకు వస్తాయి? అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రావు. మీ ఇద్దరం ఒక అండర్స్టాండింగ్తో ఉన్నా మా ఇద్దరి మధ్యన ఇష్యూస్ రావు. ఎన్ని ఇయర్స్ అయినా మేము ఇలాగే ఉంటాం. నాకు ఇదే ప్రేమ తన మీద లైఫ్ లాంగ్ ఉంటుంది కంపల్సరీ.